నమస్కారం, ఎల్జేసీ టీవీ న్యూస్ కు స్వాగతం. ఈ రోజు విజయవాడలోని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం రాష్ట్ర కార్యాలయం విజయవాడలో ఐక్యవేదిక కార్యవర్గ సమావేశం జరిగింది. కార్యవర్గ సమావేశం ఉద్దేశించి ప్రసంగించిన చైర్మన్, గత ఐదు సంవత్సరాలుగా ప్రభుత్వం దాదాపు ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు బకాయిలు పడిందని, ఈ చెల్లింపులకు బడ్జెట్ లో ఎలాంటి కేటాయింపులు చేయలేదని, రాబోయే మంత్రివర్గ సమావేశంలో ఈ బకాయిలు చెల్లింపుపై తగు నిర్ణయం తీసుకోవాలని ప్రభుత్వం విజ్ఞప్తి చేశారు. రెండు వేల ఇరవై మూడు జూలై నుండి అమలు కావాల్సిన పన్నెండవ వేతన సవరణ సంఘానికి ఇప్పటికీ ప్రభుత్వం ఎలాంటి కమిషన్ ఏర్పాటు చేయలేదని, వెంటనే హైకోర్టు రిటైర్డ్ జడ్జి నేతృత్వంలో ముగ్గురు సభ్యులతో కూడిన వేతన సవరణ కమిషన్ ఏర్పాటు చేయాలని కోరారు. ప్రతి ఉద్యోగి సర్వీస్ రిజిస్టర్ లో రెండు వేల ఇరవై ఐదు మార్చి ముప్పై ఒకటి నాటికి గల బకాయిలు వివరాలను నమోదు చేయాలని, గతంలో ఆంధ్రప్రదేశ్ లో ఉన్న ఆంధ్రప్రదేశ్ అడ్మినిస్ట్రేటివ్ ట్రిబ్యునల్ ను పునరుద్ధరించాలి. మే ఒకటో తారీఖు నుండి ఆంధ్రప్రదేశ్ సిపిఎస్ ఉద్యోగుల సంఘం చేపట్టిన చైతన్య యాత్ర కార్యక్రమానికి సెప్టెంబర్ ఒకటో తేదీ ర్యాలీలో ఐక్యవేదిక సభ్యులందరూ పాల్గొనాలని ఈ సమావేశంలో ఐక్యవేదిక co chairman Karanam Harikrishna, secretary general Baji Pathan, pension సంఘాల అధ్యక్షులు రామచంద్రరావు గారు, ప్రభుత్వ ఉద్యోగుల సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి రమేష్ కుమార్, విఆర్ఓ అసోసియేషన్ అధ్యక్షుడు భూపతిరాజు, ఐక్యవేదిక vice chairman Kedareswararao Ravindrababu, deputy secretary general Narasimharao, organising secretary Maganti Srinivasarao, ఐక్యవేదిక సభ్య సంఘాల రాష్ట్ర అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు పాల్గొన్నారు.
మార్కెట్లో లభించదు కదా. కాబట్టి మా కాస్ట్ ఆఫ్ లివింగ్ ఏదైతే పెరిగిందో దాన్ని మ్యాచ్ అవటం అయ్యే పరిస్థితి వాళ్ళ వేతన సవరణ జరక్క, డిఏ ఇన్ఫ్లేషన్ రేట్ ప్రకారం ఇవ్వాల్సినటువంటి ధరల సూచీకి అనుగుణంగా ఇవ్వాల్సిన డిఏ ఇవ్వక, ఆ బకాయిలు ఇవ్వకపోయినప్పుడు మా కుటుంబాల దైనందిక జీవితం ఎలా ఎంత ఇబ్బంది పడుతుందో ఒకసారి అర్థం చేసుకుని ఎంతో కొంత వెసులుబాటు రేపు ఎల్లుండి జరగబోయే మంత్రివర్గ సమావేశంలో ఒక నిర్ణయం తీసుకోవాలని ప్రభుత్వాన్ని ఐక్యవేదిక పక్షాన హృదయపూర్వకంగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నా. ఇక డిమాండ్ విషయానికి వస్తే మొట్టమొదటి డిమాండ్గా ఈరోజు ఈ రాష్ట్రంలో ఏదైతే ఉద్యోగులకు మీరు పేరుకుపోయిన బకాయిలు అని చెప్పారో, ఈ బకాయిలు ప్రతి ఉద్యోగికి, ఇండివిజువల్ ఉద్యోగికి ఏ ఖాతా కింద ఎంత బకాయి పేరుకుపోయిందో సంబంధిత డ్రాయింగ్ అండ్ డిస్బర్స్మెంట్ అధికారులు లెక్క వేసి ప్రతి ఉద్యోగి ఇండివిజువల్ సర్వీస్ రిజిస్టర్లో మీకు ఈ మార్చి ముప్పై ఒకటి ఆర్థిక సంవత్సరం అంతం నాటికి ప్రభుత్వం ఇంత బాకీ ఉందని మా సర్వీస్ రిజిస్టర్లో ఎంట్రీ చేయమని ఆ రకమైనటువంటి ఉత్తర్వు నిర్ణయం రేపు క్యాబినెట్లో తీసుకోవాలని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం నేతృత్వంలో ఉన్న ఐక్యవేదిక పక్షాన ఏకగ్రీవంగా డిమాండ్ చేస్తూ ఉన్నాము.
ఇది కొత్త డిమాండ్ కాదు. గతంలో పంతొమ్మిది వందల ఎనభై ఆరు ఎనభై ఏడు సందర్భాల్లో మాకు రావాల్సినటువంటి ఆర్థిక ప్రయోజనాల విషయంలో నాడు ప్రభుత్వం ఒక లిఖితపూర్వక బాండులు కూడా ఇచ్చినటువంటి సందర్భాలు ఉన్నాయి. అలాగే ఇప్పుడు ఉద్యోగి తప్పు చేస్తే, ఉద్యోగికి శిక్ష వేస్తే, మీరు మా సర్వీస్ రిజిస్టర్లో ఎంట్రీ వేస్తున్నారు కదా, నాకు పలానా శిక్ష విధించామని, నాకు ఒక ఒక తప్పు చేసినందుకు నాకు ఒక రెండు ఇంక్రిమెంట్లు నిలుపుదల చేస్తూ శిక్ష వేస్తే దాన్ని నా సర్వీస్ రిజిస్టర్లో రెండు సంవత్సరాల పాటు నాకు ఇంక్రిమెంట్ ఇవ్వడానికి వీలు లేదని ఎంట్రీ వేస్తున్నప్పుడు, నాకు మీరు ఇంత బాకీ ఉన్నారని నా సర్వీస్ రిజిస్టర్లో ఎంట్రీ వేయడం ద్వారా, ఒక సర్టిఫై చేయడం ద్వారా ప్రభుత్వం మేము మీరు మా బాకీలు చెల్లించేలోపు మా ఏ రోజుకైనా ఏ ప్రభుత్వం ఉన్నా నాకు ఈ బాకీ సొమ్ము తిరిగి వస్తుందనేటువంటి ఒక నమ్మకం, భరోసా ఉద్యోగికి కలుగుతుంది. పెన్షనర్లకి సర్వీస్ రిజిస్టర్లు ఉండదు కాబట్టి చెల్లిస్తామనేటువంటి విషయాన్ని కూడా ఇవ్వాల్సిన అవసరం ఉందని మనం చేస్తా ఉన్నాం. ఎట్లయితే ప్రభుత్వం ప్రభుత్వ ఆస్తులను చూపించి రాబోయే ఆదాయాన్ని చూపించి అప్పు తెచ్చుకుంటుందో, మేము కూడా అత్యవసర పరిస్థితుల్లో ఇదిగో మాకు ప్రభుత్వం నాకు ఇన్ని లక్షలు బాకీ ఉందని చూపించి ఎవరి దగ్గరైనా పదివేలో పాతిక వేలో అప్పు తెచ్చుకునే వెసులుబాటు కూడా ఈ మధ్యతరగతి ఉద్యోగులకు కలుగుతుందనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాం. ఇక వేతన సవరణ సంఘం విషయానికి వస్తే, నిన్నటి మా డిమాండ్ని పునరుద్ఘాటిస్తూ ఈ ఐక్యవేదిక ఏకగ్రీవంగా తీర్మానం చేసింది. రిటైర్డ్ ఐఏఎస్ అధికారి నేతృత్వంలో వేతన సవరణ కమిషనర్ని నియమించడాన్ని మేము నిర్ద్వందంగా తిరస్కరిస్తామనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా ప్రభుత్వానికి తెలియజేస్తా ఉన్నా. ఈ విషయంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం మా నేతృత్వంలో మా అనుబంధంలో పనిచేసే సంఘాల ఐక్యవేదిక రాజీ పడేటువంటి ప్రసక్తి లేదనేటువంటి విషయాన్ని మనవి చేస్తూ ఉన్నా. ఖచ్చితంగా ఒకరోజు ఆలస్యమైనప్పటికీ కూడా సిట్టింగ్ లేదా రిటైర్డ్ హైకోర్టు న్యాయమూర్తి నేతృత్వంలో ముగ్గురు సభ్యుల, కావాలంటే అందులో ఒక సభ్యుడిగా ఒక రిటైర్డ్ ఐఏఎస్ అధికారిని వేసుకోండి, అలాగే ఒక అర్థశాస్త్ర ఆర్థిక శాస్త్ర నిపుణుని కూడా దాంట్లో వేయండి. మార్కెట్లో ఉన్నటువంటి పరిస్థితులు ఏంటి, లివింగ్ సర్కమ్స్టాన్సెస్ ఏంటి, కనీస జీవన స్థితిగతులు ఏ రకంగా ఉండాలి అని మార్కెట్ని, సమాజాన్ని, ఆ వేతనాల్ని, జీవనావధిని అంచనా లెక్క వేయగలిగేటువంటి నిష్ణాతుడిని కూడా అందులో పెట్టండి. కానీ అది ఒక రిటైర్డ్ లేదా సిట్టింగ్ హైకోర్టు జడ్జి నేతృత్వంలో ఉంటేనే మేము ఆమోదిస్తాం, లేకపోతే మేము అంగీకరించమనే విషయాన్ని మనం చేస్తాము. అదే రకంగా ఈ రాష్ట్రంలో మరొక డిమాండ్, తక్షణం మీరు ఐఆర్ ఎంతో కొంత రేపు క్యాబినెట్లో నిర్ణయం తీసుకుని ప్రకటించండి. మీరు రాగానే ఐఆర్ ఇస్తామని మేనిఫెస్టోలో చెప్పారు. అయితే ఇప్పుడున్నటువంటి ఆర్థిక పరిస్థితి దృష్టిలో పెట్టుకుని అంత పర్సెంట్ ఇవ్వండి, ఇంత పర్సెంట్ ఇవ్వండి అని మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేయటంలా, కానీ ఎంతో కొంత మీ వెసులుబాటు మేరకు మీరు ప్రకటన చేయడం ద్వారా వేతన సవరణ జరుగుతుందనేటువంటి భరోసా ఉద్యోగులకి కలుగుతుందనేటువంటి విషయాన్ని మనవి చేస్తూ ఉన్నాం. ఇక మరొక డిమాండ్, ఏదైతే గత ప్రభుత్వం ఉద్యోగులతో సంప్రదించకుండా, స్టేక్ హోల్డర్స్ ఎవరితోనూ సంప్రదించకుండా నిర్ణయించేటువంటి వివాదాల్ని పరిష్కరించేటువంటి ఆంధ్రప్రదేశ్ అడ్మినిస్ట్రేటివ్ ట్రైబ్యునల్ పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో భారత రాజ్యాంగంలోని మూడు వందల ఇరవై మూడు ఏ అధికరణ ద్వారా పార్లమెంటు చేసిన అడ్మినిస్ట్రేటివ్ ట్రిబ్యునల్ చట్టాన్ని అనుసరించి ఏర్పరిచిన ట్రిబ్యునల్ ఉందో, నాటి ముఖ్యమంత్రి గౌరవనీయులు నందమూరి తారక రామారావు గారు ఏర్పరిచిన ట్రిబ్యునల్ని గత ప్రభుత్వం ఏకపక్షంగా తెలంగాణలో కేసీఆర్ గారి రాజకీయ అడుగుజాడలో నడుస్తూ రద్దు చేశారు. దాన్ని తక్షణం వచ్చే మే నెలలో ఎన్టీ రామారావు గారి జన్మదినం సందర్భంగా పునరుద్ధరించాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. మీరు చూసినట్టయితే న్యాయ వివాదాలు చాలా ఇబ్బడి ముబ్బడిగా పెరిగిపోతున్నటువంటి పరిస్థితి ఈ దేశంలో, రాష్ట్రంలో, సర్వీస్ వ్యవహారాల్లో. మిగతా విషయాల జోలికి నేను పోను, కానీ ఆఖరికి బదిలీల ఉత్తర్వులు కూడా ఛాలెంజ్కి వెళ్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఎందువల్లంటే అధికారులు డిస్క్రిమినేషన్గా, సెలెక్టివ్గా, వారు ఒక ఓపెన్ మైండ్తో కాకుండా వారు సైడ్స్ తీసుకునే రకంగా వ్యవహరిస్తున్నందువల్ల ఆఖరికి బదిలీల ఉత్తర్వులు కూడా న్యాయ వివాదానికి వెళ్తున్న పరిస్థితుల్లో హైకోర్టులో వివాదం అంటే చాలా కాస్ట్లీ అఫైర్ అనేటువంటి పరిస్థితి ఉన్నది. మరొక పక్క దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాల్లో ట్రిబ్యునల్స్ ఉన్నాయి, ఎక్సెప్ట్ ఆనాడు తెలంగాణ రాష్ట్రంలో కేసీఆర్ గారు రద్దు చేసింది తప్ప. కర్ణాటక లాంటి మన పక్కనున్న కర్ణాటక లాంటి రాష్ట్రాల్లో ఉన్నటువంటి ఒక మెయిన్ బెంచ్ సరిపోక జియోగ్రఫికల్గా భౌగోళికంగా పెద్ద రాష్ట్రమైన కారణంగా అందరూ ఆ హెడ్ క్వార్టర్స్లో ఉన్న ట్రిబ్యునల్కే రావాలంటే అన్ని ప్రాంతాల ఉద్యోగులు ఇబ్బంది అవుతుందని దానికి ఎక్స్టెన్షన్ బెంచ్లు కూడా ఏర్పాటు చేస్తుంటే ఆంధ్రప్రదేశ్లో ఉన్న ట్రిబ్యునల్ని తీసేశారు. మీ అందరికీ, పాత్రికేయ మిత్రులకి, పౌర సమాజానికి, ప్రభుత్వ పెద్దలకి ఒక విషయం గుర్తు చేస్తున్నా. మొన్ననే ఇటీవల జనవరి పదిహేడవ తారీఖు నాడు ఫిబ్రవరి నెలలోనూ ఈ రాష్ట్రంలో పనిచేసేటువంటి కేంద్ర సర్వీసులు, ఆల్ ఇండియా సర్వీస్ అధికారులకి సెంట్రల్ అడ్మినిస్ట్రేటివ్ ట్రిబ్యునల్ ఇదే చట్టం కింద ఏర్పడిన క్యాట్ హైదరాబాద్లో ఉన్నది. వీళ్ళకి హైదరాబాద్ వెళ్ళడానికి ఇబ్బంది అవుతుందని క్యాట్ బెంచ్ ఆంధ్రప్రదేశ్లో అమరావతి దాటాలి. మాకున్న వే ఫార్వర్డ్ ఏంటి, ఉద్యోగ సంఘాలకి దిశానిర్దేశం ఏంటి, వే ఫార్వర్డ్ ఏంటి అనే దాని మీద ప్రధానంగా చర్చ చేసుకోవాల్సిన స్థితికి వచ్చాం. అందులో భాగంగా ఈరోజు కొన్ని ప్రధానమైనటువంటి డిమాండ్లని ప్రభుత్వం పరిశీలించాల్సిన అత్యవసరం ఉందని మేము అభిప్రాయపడ్డాం. ప్రభుత్వానికి ఉన్న ఆర్థిక ఇబ్బందుల్ని దృష్టిలో పెట్టుకుంటూనే ఉద్యోగుల పట్ల కూడా సానుకూలంగా ప్రభుత్వం ఉండాల్సిన అవసరం ఉందనే విషయాన్ని ఐక్యవేదిక పక్షాన ప్రభుత్వం దృష్టికి తీసుకొస్తా ఉన్నా. ప్రధానంగా ఒక డిమాండ్ ఈరోజు ఏకగ్రీవంగా మేము చేసేది ఏంటంటే, మాకు ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్లకి పేరుకుపోయిన లైబిలిటీ, మాకు హక్కుగా సంక్రమించిన ఆర్థిక ప్రయోజనాలు పేరుకుపోయిన బాకీలు ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు ఉన్నదని ప్రభుత్వమే నిర్ధారించి శాసనసభలో ముఖ్యమంత్రి గారు శ్వేతపత్రం ఇచ్చిన సందర్భంలో కావచ్చు, మొన్న బడ్జెట్ నవంబర్ నెలలో బడ్జెట్ పెట్టిన సందర్భంలో కావచ్చు స్పష్టంగా తెలియజేశారు. అయితే ఆ బడ్జెట్ ప్రతిపాదనలో, కేటాయింపు ప్రతిపాదనలో ఆ పాతిక వేల కోట్ల బాకీలను ఏ రకంగా చెల్లిస్తామనే మార్గాన్ని ఎక్కడా సూచించలేదు. అలాగే ఒకటి ఏడు రెండు వేల ఇరవై మూడు నుంచి మాకు వేతన సవరణ పెండింగ్లో ఉండగా ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే ఐఆర్ ఇస్తామని మేనిఫెస్టోలో ఇచ్చిన హామీ నెరవేర్చే దిశగా ఎటువంటి కేటాయింపుని ప్రతిపాదించలేదు. మాకు రావాల్సిన డిఏ బకాయిల విషయంలో కూడా ఎటువంటి ప్రతిపాదన చూపలేదు. అయితే ఇప్పటికిప్పుడు ఐదేళ్ళు ఆరేళ్లుగా పేరుకుపోయినటువంటి వేల కోట్ల బకాయిలు తక్షణం చెల్లించమనే అడిగే పరిస్థితి అంత మూర్ఖత్వంగా మేము లేము. కానీ ఉద్యోగుల యొక్క స్థితిగతులని అర్థం చేసుకుని మార్కెట్లో మాకు వస్తూ కేంద్ర ప్రభుత్వ ఉద్యోగస్తులు మీరందరూ కూడా పేపర్లో రాశారు. ఈ రాష్ట్రంలో పనిచేసిన ఐఏఎస్ అధికారులకి మాత్రం సర్వీస్ వివాదాలు పరిష్కరించడానికి క్యాట్ బెంచ్ పెట్టారు. కానీ ఈ రాష్ట్రంలో ఉన్న ఉద్యోగులకు ఉన్న అడ్మినిస్ట్రేటివ్ ట్రిబ్యునల్ తీసివేసేశారు. దీన్ని గమనించాల్సిన అవసరం ఉంది. ఇక మరొక విషయం, ఒక రికన్సిలేషన్ మెకానిజం, ఉద్యోగి ఎంప్లాయీ ఎంప్లాయర్ మధ్య, ప్రభుత్వానికి ఉద్యోగులకి మధ్య ఏదన్నా జీతభత్యాల విషయంలో కానీ, కండిషన్స్ ఆఫ్ సర్వీస్, సర్వీస్ వ్యవహారాల విషయంలో కానీ భిన్నాభిప్రాయం వచ్చినప్పుడు ఈ వివాదాన్ని పరిష్కరించడానికి, ఈ సమస్యలు పరిష్కరించడానికి ఒక శాసనంతో కూడుకున్నటువంటి ఒక వ్యవస్థ ఏర్పాటు ఉండవలసిన అవసరం ఉందని మా సంఘం, మా ఐక్యవేదిక అభిప్రాయపడుతూ ఉంది. ప్రస్తుతం ఏదైతే ఉన్నటువంటి civil service joint staff council వ్యవస్థ ఉన్నదో ఆ వ్యవస్థ డిఫంక్ట్ అయిపోయింది, నిర్వీర్యం అయిపోయింది అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మేము అభిప్రాయపడ్డాం. ఎందువల్లంటే గతంలో పదమూడు సంవత్సరాల పాటు నాలుగు నెలలకు ఒకసారి ఆ వ్యవస్థ రాజ్యాంగం ప్రకారం ప్రతి నాలుగు నెలలకు ఒకసారి సమావేశం జరపాలి. కానీ పదమూడు సంవత్సరాల పాటు సమావేశమే జరపలేదు గతంలో. మేము కోరగా అప్పుడు ఒకసారి మొక్కుబడిగా కొన్ని మీటింగులు పెట్టారు. ఈ పెట్టి అన్ని సంఘాల నుంచి వందల కొద్ది దరఖాస్తులు తీసుకుని, అయితే ఇవాళ నిన్నటి మీద కొంత ఆసక్తికరమైనటువంటి ఇష్యూస్ ఉన్నాయని నిన్న యాక్చువల్గా మా కార్యవర్గంలో తీర్మానం చేశాం, కానీ మా సభ్య సంఘాల ఆమోదం లేకుండా నేను ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగ సంఘ అధ్యక్షుడితో పాటు మా అనుబంధ సంఘాల ఐక్య వేదికకి ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్ల ఐక్యవేదిక చైర్మన్గా వ్యవహరిస్తా ఉన్నా. బాజీ పఠాన్ గారు సిపిఎస్ ఎంప్లాయీస్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షులు, మా ఐక్యవేదిక సెక్రటరీ జనరల్గా ఉన్నారు. కరణం హరికృష్ణ గారు నవ్యాంధ్ర టీచర్స్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షులు మా కో చైర్మన్గా, మరొక కో చైర్మన్గా ఈనాడే బాధ్యతలు స్వీకరించారు ఆంధ్రప్రదేశ్ ఉపాధ్యాయ సంఘ రాష్ట్ర అధ్యక్షులు బాలాజీ గారు. మిగతా అలాగే మా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం ప్రధాన కార్యదర్శి రమేష్ గారు, మిగతా మా ఐక్యవేదిక కార్యవర్గం. ఈరోజు ప్రధానంగా నిన్న మా సంఘం రాష్ట్ర కార్యవర్గ సమావేశంలో చర్చించి నిర్ణయించుకున్న నిర్ణయాల్ని మాతో అనుబంధంగా ఉన్న మా సోదర సంఘాలు కష్టకాలంలో నాడు ప్రభుత్వము మా మీద దాడి చేసినప్పుడు ఆనాటి ప్రభుత్వం మాకు అండగా నిలిచినటువంటి నాయకత్వాలు, మేము ఎవరైతే ఒక టీమ్గా బృందంగా నాడు మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్ సమయంలో కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యోగుల్ని ఉపాధ్యాయులతో పాటు పౌర సమాజాన్ని కూడా చైతన్యపరచడానికి మేము రాష్ట్ర వ్యాప్త పర్యటనలు చేసి సభలు సమావేశాలు నిర్వహించడంలో మాతో కలిసి ప్రయాణం చేసిన మిత్రులందరితో ఈనాడు మేము ఒక సమావేశాన్ని ఏర్పాటు చేసుకుని రాజకీయ సామాజిక పరిణామాలు, ఉద్యోగ ఉపాధ్యాయుల్లో ఏర్పడిన నిర్లిప్తత, ఈ సంఘాల వ్యవస్థ మధ్య ఉన్నటువంటి అనైక్యత, ఉద్యోగ సంఘాల ముసుగులో రాజకీయ పార్టీల రంగులు పూసుకున్నటువంటి పరిస్థితుల్లో ఈ రాష్ట్రంలో ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్ల సమస్యలు అసలు పరిష్కారం చేయడానికి ఈ సంఘాల నాయకులు ఏమి మాట్లాడటం లేదు, అడగటం లేదని ఉద్యోగుల నుంచి నిరసన. ఏం మాట్లాడాలి, ఎలా మాట్లాడాలి, మన కళ్ళెదురుగా జరిగిన విధ్వంసాన్ని చూసి సముద్రం అంతా లోతుగా పెద్దగా సమస్యల వలయం కనిపిస్తా.